ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల విద్యాలయం ప్రిన్సిపాల్ మేరీ మంజుల ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెమీ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా రాచర్ల మండల టీడీపీ అధ్యక్షులు, రాష్ట్ర బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ డైరెక్టర్ యోగానంద్, మండల విద్యాశాఖ అధికారులు Moinuddin, Giridhar Sharma, M P D O Venkataramireddy, Racharla society bank chairman Jeevaneswarareddy, Telugu యువత మండల అధ్యక్షులు కళ్యాణ్ రెడ్డి, ఐటీడీపీ మండల అధ్యక్షులు సన్నావుల్లా ఖాన్ హాజరయ్యారు. యేసుక్రీస్తు జననం ప్రతీకగా పశువుల పాక ఏర్పాటు చేశారు. క్రీస్తు పుట్టుకకు సంబంధించిన కీర్తనలతో విద్యార్థినులు సందడి చేశారు. అనంతరం విద్యార్థిని సాంస్కృతిక కార్యక్రమం కోలాటం ఎంతగానో ఆకట్టుకుంది. మండల విద్యాశాఖ అధికారులు మొయినుద్దీన్, గిరిధర్ శర్మ, ఎంపీడీఓ వెంకటరామిరెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు, రాష్ట్ర బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ డైరెక్టర్ యోగానంద్ క్రిస్మస్ పండుగను సుఖ సంతోషాలతో చేసుకోవాలి అని, యేసుక్రీస్తు దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలి అని ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల విద్యాలయం principal Mary Manjula, vice principal Sridevi, విద్యా కమిటీ చైర్మన్ సుబ్బయ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల విద్యాలయం సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.